నేను రాత్రి ఒక వీడియో చూశాను. ఒక వీడియో చాలా అద్భుతం. ఒక కుర్రోడు అంటే దేవుని కాపుదలు ఉంటే నీ జీవితం ఎలా ఉంటుందో అని చెప్పడానికి ఆ వీడియోస్ 2 వీడియోలు చూశాను. మొదటి వీడియో ఏంటో తెలుసా? ఒక కుర్రోడు స్కూల్ బ్యాగ్ పెట్టుకొని బస్ షెల్టర్ దగ్గర నిలబడి ఉన్నాడు. ఇలా టైం చూసుకుంటున్నాడు, బస్సు రాలేదు. ఇలా టైం చూసుకుంటున్నాడు, బస్సు రాలేదు. కోపం వచ్చి దీన్ని ఇలా తన్ని, దీన్ని ఇలా తన్ని జస్ట్ ఇలాగెళ్ళి ఆ పక్కకి వెళ్ళాడు. ఒక కారు అవతల రోడ్ నుంచి వచ్చి ఈ ఎదర నిలబడిన ఈ బస్ షెల్టర్ దగ్గర ఉన్న ఈ మెస్సను గుద్దుకొని అక్కడ ఏ చెట్టును తన్ని వెళ్ళాడో ఆ చెట్టు గుద్దుకొని ఆగిపోయింది. మీకేం అర్థం కాలేదా? అక్కడ ఆ కుర్రోడు నిలబడి ఉంటే ఏమైపోను చెప్పండి? ఈడు ఎందుకు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు? బస్సు రాలేదన్న చిరాకుతో పక్కకి వెళ్ళాడు. ఆడు చూస్తుండగానే జస్ట్ అలా కదిలాడు, ఒక కారు వచ్చి గుద్దుకోవడం, అక్కడ ఆగిపోవడం. అంటే ఆ స్పాట్లు ఉంటే ఆడు ఏమైపోతాడు? గట్టి చెప్పండి. ఇప్పుడు బస్సు ఆలస్యంగా రావడం, ఈడు ఇంకా అక్కడే ఆ చిరాకు ఇతనికి రావడం, ఆ చిరాకు వల్ల ఈడు అక్కడి నుంచి తప్పించుకోవడం మేలయ్యిందా కీడయిందా? ఒక అతను ఏం చేశాడు? ఆఫీసు సర్దేసుకొని బ్యాగ్లో తగిలించుకొని జస్ట్ డోర్ తీసి ఇలా బయటకు వచ్చాడు. ఆ ప్రక్కనే ఉన్న ఒక సిలిండర్ పేలి ఒకేసారి అమాంతంగా గదంతా అగ్నిమయం అయిపోయింది. అది జస్ట్ ఇలాగొచ్చాడు. అంటే అక్కడ కొటేషన్ ఏమి రాశాడు తెలుసా? దేవుని భద్రత, దేవుని కాపుదల, దేవుని కృప నీ మీద ఉంటే ఏ అపాయము నీకు రాదు. దేవుడే తప్పిస్తాడు, దేవుడే తప్పిస్తాడు, దేవుడే కార్యం చేస్తాడు, దేవుడే మేలు చేస్తాడు. నువ్వు ఆయన స్మరణలో ఉంటే, ఆయన నామములో ఉంటే, ఆయన కృపకు నువ్వు ఎదిగినవాడుగా ఉంటే ఆయన కృప నిన్ను బలపరుస్తుంది, బలపరుస్తుంది. నాకు 3 యాక్సిడెంట్లు సంవత్సరం సంవత్సరం కరెక్ట్గా అయిపోయినాయి. ఆగస్టు మాసంలోనే కారు ఆటో గ్యారేజ్లో ఇచ్చి బండి మీద వస్తున్నాను నేను. హైవే దగ్గర దివాంచరికి యువతల ఆటో నగర్ దగ్గర బస్సులో ఆగుంది, ఆర్టీసీ బస్సు. ఈ బస్సు ఆగుంది కదా అని బస్సును సైడ్ వేసి ఇలా వచ్చేసాను. అవతల హైదరాబాద్ నుంచి వస్తున్న వాడు కారు తిన్నగా స్పీడ్గా వచ్చి నన్ను కొట్టేసింది. నేను పైకి ఎగిరి మధ్యలో డివైడర్ మధ్యలో పడిపోయాను. ఆడు కారు నన్ను కొట్టుకొని ఓ డివైడర్ని తాకింది వెళ్ళి. ఏ మాత్రం ఆ సమయంలో ఏ బళ్ళు వచ్చినా ఇంకేమొచ్చినా నుజ్జు నుజ్జు అయిపోదును. బండి 8 ఆకారంలో తిరిగిపోయింది, ప్యాషనం బండి.
8 ఆకారంలో తిరిగిపోయింది. ఎగిరి అలా పైన పడుతున్నప్పుడు కళ్ళు డిమ్మెక్కి నేను వాడిన పదమటి తెలుసా, యేసయ్యా అన్నాను అంతే. అదొకటే గుర్తుంది నాకు. కింద పడేసరికి దబ్బని కింద పడ్డాను, బండంతా పాడైపోయింది. కానీ దేవుని కృప ఏంటంటే నా శరీరానికి ఏమీ అవ్వలేదు. ఎవరి కృప? దేవుని కృప. ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ప్రయాణం చేసుకుంటూ నేను తుని దగ్గర పాయకరావుపేట వెళ్ళాను. వెళ్ళే ముందు అంటే కత్తిపూడికి యువతల నా బండిలో ఇంత ఏమంటారంటే మేకు దిగిపోయి టైర్నే చీల్చేసి బండి 70-80 స్పీడ్లో లేక 100 స్పీడ్లో ఉన్నాను నేను. బండి ఒక్కసారిగా గాలిపోయింది. బండి ఎలాగెళ్తుంది తెలుసా అండి, హైవేలో ఇలా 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 దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళితే నేను కింద పడలేదు, కానీ బండి దేకేసిందండి. బండి దేకేసింది, ఒకేసారి గాలిపోయింది. అప్పుడు పడిపోయాను, హైవేలోనే పడిపోయాను. నా వెనక ఏమొచ్చినా నా పరిస్థితి ఏంటి? మరణమే. మూడో సంవత్సరం హైదరాబాద్ వెళ్తున్నాను నేను. హైదరాబాద్ ఎవరెవరు, నేను, జుహానీ గారు, బి రాజు గారు, అందరూ ఎదరు నన్నే కూర్చోబెట్టారు. వెళ్తున్నాం, నా కళ్ళ ముందు ఒక మారుతి వ్యాన్ వెళ్తుంది సరిగ్గా హైదరాబాద్ దగ్గరగా. చిన్న కారు మారుతి 800, అందులో అల్లుడు డ్రైవ్ చేస్తున్నాడు, మాంగారు ఈ పక్కన కూర్చున్నాడు, అత్తగారు ఈ పక్కన కూర్చుంది, కూతురు ఈ పక్కన కూర్చుంది, అల్లుడు డ్రైవింగు. ఆడు డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ నిద్రపోయినట్టున్నాడు. మా కళ్ళ ముందే తిన్నగా ఒక ఆగిన వ్యాన్ దగ్గరికి ఈ మారుతి గారు స్పీడ్గా వెళ్ళి గుద్దుకొని పైకి ఎగిరి వచ్చి హైవేలో పడిపోయింది. మా కారు వెళ్ళి ఈ కారుని కొట్టేసుకుంది. నేను వెళ్ళి టాప్ను గుద్దుకున్నాను. ఇక్కడ తల కదిలిపోయి ఇలాగ రక్తం గారిపోయింది నా మొహం మీద. నా వెనకున కూర్చున్న ఆయనకి ముక్కు పగిలిపోయింది. అక్కడ నా పక్కన కూర్చున్న జోహాని హల్లు నిన్నయ్య గారు, ఆయన నోట ఏమొచ్చింది తెలుసా? అది రావడం, ఈ కారు గుద్దుకునేటప్పుడు ఆయన నోట వచ్చిన మాట ప్రైజ్ గాడ్ అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం అన్నాడు. నా నోట రాలేదు, నా వెనకున్నవాడి నోట రాలా, ఆయన నోట. డ్రైవర్ ఆయనే, డ్రైవర్ ఆయనే. ఆ కారు ఎదరంతా పోయిందండి. అక్కడ వదిలేసాం హైదరాబాద్లో. 3 సంవత్సరాలు నేను జ్ఞాపకం చేసుకుంటాను, ప్రభువా 3 ప్రమాదాలు తప్పించావంటే నీ కృపేదో నా పట్ల ఉందన్నమాట. నీకు కూడా నీ జీవితంలో చాలా ప్రమాదాలు తప్పుకున్నాయి.
నువ్వు కూడా చాలాసార్లు తప్పించబడ్డావు, చాలాసార్లు విడిపించబడ్డావు, గుర్తు చేసుకో. అందుకే దేవుడు ఎందుకు అలా తప్పించబట్టే ఈరోజు ఈ బలహీనుడు అనేక ప్రాంతాలకి వెళ్ళి సువార్తను ప్రకటించే భాగ్యం దేవుడు ఇచ్చాడు. లేకపోతే అప్పటితోనే చాప్టర్ క్లోజ్ అయిపోను, ముగింపు అయిపోను. మా పిల్లలు కూడా సభ పెడతాం మర్చిపోదురు. మా నాన్న నేను మర్చిపోయాను కదా, అలాగే మర్చిపోదురు. ఎందుకంటే కాలం. మొన్న మా అమ్మ పుట్టినరోజు రోజున ఎంత ఏడ్చేసాను, ఒక పూట పూట ఏడుస్తూనే ఉన్నాను. ఎందుకు మర్చిపోయాను సడన్గా మా అమ్మను మర్చిపోయాను. ఏడు సంవత్సరం గడిచేసరికే మర్చిపోయానా? ఇటు నన్ను ఎంతగా పెంచావు, ప్రేమించావు, నేను ఎక్కడున్నాను వెతుక్కుని ఉన్నావు, నిన్ను మర్చిపోయాను ఏంటని ఏడిచాను ఆ రోజు. ఆ రోజు పుట్టినరోజు బయటికి కూడా అల్లా 2-3 గంటల వరకు అలాగే కూర్చొని ఆ ఫోటో చూసుకుంటూ, మనిషిని చూస్తూ, తలపోసుకుంటూ ఏడ్చారు. మన జీవితంలో కాలం అయిపోతే మనల్ని మర్చిపోతారు తల్లి, నిన్ను ఎవడు గుర్తుపెట్టుకోడు. కానీ గుర్తుపెట్టుకో, బ్రతుకు ఉన్నంత వరకు నీ ధర్మం ఏంటో తెలుసా? నువ్వు బలపడాలి, ఇతరులను ఏం చెయ్యాలి? బలపరచాలి.